అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. చాలా కాలం తర్వాత మీ అందరినీ కలుసుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. సరాసరి కార్యక్రమంలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం మాస్టడాన్. ట్విట్టర్తో పరిచయం ఉన్న వాళ్ళందరికన్నా సరే ఈ పదం ఎక్కడో చోట మీకు తారసపడే ఉంటుంది. ట్విట్టర్ నాయకత్వం మార్పు జరిగిన తర్వాత, అంటే ఎలాన్ మస్క్ పగ్గాలు చేపట్టిన తర్వాత ట్విట్టర్ వాడుతున్న చాలామంది కాదులేండి, కొందరు అలిగి ట్విట్టర్లోంచి బయటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. బయటికి వెళ్ళిపోదాం అనుకోవడం బాగానే ఉంది, కానీ ఎక్కడ వెళ్తారు? ట్విట్టర్లో మనం చెప్పే ఒక చిన్న విషయం లక్షలాది మందికి వెళ్తుంది సులువుగా. కానీ అంత లక్షలాది మంది ఉండే వేరే వేదికలు ఏమన్నా ఉన్నాయా? అలా రకరకాల ప్లాట్ఫామ్ల గురించి వెతుక్కుంటూ ఉంటే వాటిలో ప్రస్ఫుటంగా ఈ మధ్య బాగా మనకి వినిపిస్తున్న పదం మాస్టడాన్. ఈ మాస్టడాన్కి ఎందుకు మారాలి? అసలు మాస్టడాన్కి ట్విట్టర్కి ఉండే సారూప్యత ఏంటి? లేదా ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది ఈరోజు కాస్త తెలుసుకుందాం. వీటిలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే ఒక చిన్న పిట్టకత్తడు మొదలు పెడదాం, బాగుంటుంది. మనందరం చిన్నప్పుడు పెరిగి ఎదిగే సమయంలో మన ఫ్రెండ్స్ మనందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి ఏ రచ్చబండో లేకపోతే ఓ కాలనీలో ఏదో మూల క్రికెట్ గ్రౌండ్ దగ్గర కూర్చొని కబుర్లు ఆడుకోవడం సర్వసాధారణం. ఇలా మనం ఏది పడితే అది మాట్లాడుకోవడానికి ఉండేది కాదు అప్పట్లో. మన గుంపులోనే వీళ్ళందరిలో కాస్త పెద్దవాడు, మన అన్నయ్య లాంటి వాడు ఎవడో ఒకడు ఉండి మనం ఏదన్నా ఎవరినన్నా కించపరిచే మాటలు మాడుతున్నా లేకపోతే కాస్త అవసరానికి మించి అశ్లీలమైన పదజాలం వాడుతున్నా కూడా ఆ అన్నయ్య లాంటి వాడు వచ్చి కాస్త మన్ని అదుపు చేస్తూ ఉండేవాడు. ఈ బిగ్ బ్రదర్ అలాంటి వాడు మనం ఏది మంచో ఏది చెడో అనేది నిర్ణయిస్తూ ఉంటాడు. ఇది నచ్చితే బాగానే ఉంటుంది, కానీ నచ్చని వాళ్ళు కొందరు ఉంటారు. కాస్త మనలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, అబ్బా ఈ అన్న మరీ మన కంట్రోల్ చేస్తున్నాడు, పక్కన వెళ్ళి ఇంకో చిన్న గ్రూప్ పెట్టుకొని మనకి నచ్చింది నచ్చినట్టు మాట్లాడుకుందాం అని చెప్పి పక్కకెళ్తూ ఉంటారు. ఈ ట్విట్టర్ కూడా దాదాపు అలాంటిదే. మనం మాట్లాడేది సరైనదా కాదా అని చెప్పి ట్విట్టర్లోని కొన్ని నియమాలు దాన్ని నియంత్రిస్తూ ఉంటాయి. దీన్నే కంటెంట్ మోడరేషన్ పాలసీస్ అంటారు. అంటే ఏంటంటే, ఇప్పుడు నేను ట్విట్టర్లో నాకు పలానా వాడు నచ్చలేదనో లేకపోతే వాడి మీద ఏదో కాస్త ద్వేషం వెళ్ళగక్కుతూ రాశాను అనుకోండి, కాస్త నా ద్వేషాన్ని పంచుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. వాళ్ళందరికీ ఇది నచ్చచ్చు, కానీ నేను ఎవరినైతే ద్వేషిస్తున్నానో వాడికి అది చెడు జరిగే అవకాశం ఉంది. అందుకని ట్విట్టర్ ఏం చేస్తుందంటే ఇలాంటి ద్వేషపూరితమైన మాటల్ని నియంత్రిస్తూ ఉంటుంది. మరీ కాస్త శృతి మించుతూ ఉంటే కనుక మన అకౌంట్ని సస్పెండ్ చేయడము, మన పోస్ట్లని వేరే వాళ్ళకి కనిపించకుండా జాగ్రత్తగా షాడో బ్యాన్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుందన్నమాట.
ఇది నచ్చిన వాళ్ళు ట్విట్టర్లో ఉండొచ్చు, నచ్చిన వాళ్ళు ట్విట్టర్ మానుకొని వెళ్ళిపోవచ్చు కదా, అంతే కదా. ఇందాక మనం చెప్పిన ఈ ఫ్రెండ్స్ గుంపులో మన అన్నలాంటి వాడు చెప్పే విషయాలు మనం నచ్చితే అక్కడ ఉంటాము, లేకపోతే కనుక పక్క వెళ్ళిపోతాం. తంటాల్లో ఎక్కడ వస్తుందంటే ఈ అన్న అనేవాడు నిజంగానే మంచిని మాత్రమే ప్రసరిస్తూ, లేకపోతే వాడు మనం మాట్లాడే వాటిలో నిజంగా మనం ఎదుటివాడికి ఇబ్బంది కలిగిస్తున్నామని చూడకుండా మన అన్నకి నచ్చే విషయాలు మాత్రమే మనం మాట్లాడాలి అని చెప్పి ఒక రూల్ పెట్టాడు అనుకోండి. ఉదాహరణకి మనకి చిరంజీవి అంటే ఇష్టం, కాకపోతే మన అన్నకి ఓన్లీ బాలకృష్ణ అంటేనే ఇష్టం. మనం బాలకృష్ణ గురించి ఏమాత్రం అరే ఆ సినిమా కాస్త బాగాలేదన్నా కూడా మన అన్నయ్య వచ్చేసి ఏయ్ నువ్వు బాలయ్య బాబుని అంటావా అని చెప్పి మన పోస్ట్ అన్నీ బ్లాక్ చేశాడు అనుకోండి, మనకు ఎలా ఉంటుంది? అలాగే ట్విట్టర్లో చాలామందికి, ఈ ట్విట్టర్లో అకౌంట్లు ఉండే చాలామందికి ట్విట్టర్ తమ పట్ల సరిగ్గా ప్రవర్తించట్లేదు అనే కాస్త అక్కసుంది. అందుకనే ఈ ట్విట్టర్లో ఉండకుండా పక్కకు వెళ్ళిపోయి మనం మనకు కావాల్సిన కబుర్లు చెప్పుకుందాం అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ట్విట్టర్ ఇంతకాలం సరైన విషయాలు మాత్రమే ఆపుతుంది, అంటే చాలా బాగా పనిచేసింది ఎలాన్ మస్క్ రాకముందు. ఈ ఎలాన్ మస్క్ వచ్చాక ఇటువంటి రూల్స్ అన్నీ తీసేసి ఎదుటి పార్టీ వాడికి, అంటే ఇప్పటిదాకా ఉండే మన బాలకృష్ణ ఫ్యాన్స్ కాస్త అరే మనవాడు వచ్చాడు కదా ఇప్పుడు మనం ఏదంటే అది చెలరైపోవచ్చు అనుకునేలాంటి అవసరం వస్తుందేమో అని చెప్పి కాస్త భయంతో ట్విట్టర్ నుంచి బయటికి వెళ్ళిపోదాం అనుకున్నారు. స్థూలంగా ట్విట్టర్లోంచి బయటికి వెళ్ళటానికి గల రకరకాల కారణాల్లో ఇది ప్రధానమైంది. ఇదే కాకుండా దానికి కాస్త రాజకీయ రంగు కూడా ఉంది. ఎలాగే మన ఆంధ్రదేశంలో ఎలాగైతే మీడియా అనేది రెండుగా విడిపోయి ఉంటుందో, ఈ ట్విట్టర్ కూడా వామపక్ష ధోరణి, అలానే కాస్త రైటు లెఫ్ట్ల మధ్య మనకి డివైడ్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాని మధ్య దానివల్ల ఏమవుతుందంటే ఇటుపక్క పార్టీ వాళ్ళకి ట్విట్టర్ చాలా మంచి పని చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగే అటుపక్క ఉండే వాళ్ళకి ట్విట్టర్ తమ పట్ల వివక్ష చూపుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ నాయకత్వం మార్పు వల్ల అటువైపు ఉండేవాళ్ళు ఇప్పటిదాకా మనకు మన వైపు ఉన్న ఈ ట్విట్టర్ కాస్త అటువైపుకి వెళ్ళిపోతుందేమో భయం కనుక ఆవహిస్తుంది. ఇలాంటి వాటన్నిటి నుంచి దూరంగా ఉండటానికి మాస్టడాన్ అనే దాన్ని ఎంచుకుంటున్నారు చాలామంది. ఏంటి మాస్టడాన్? 2016లో ఒక కాలేజీ కుర్రాడు, అరే ఇలా ఒక కేంద్రీకృతమైన వ్యవస్థ కాకుండా ఎవరికి వాళ్ళు ఒక ప్రత్యేకమైన ఒక గుంపు తయారు చేసుకోవడానికి వీలుగా ఒక ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ తయారు చేశాడు. అది చాలా నిదానంగా నిదానంగా ఆదరణ పొందుతూ ఈ ట్విట్టర్ గోల వల్ల చాలామంది దాని వైపు మొగ్గు చూపుతున్నారు.
దాంట్లో ప్రత్యేకత ఏంటంటే ట్విట్టర్ లాగా ఒక కేంద్రీకృతమైన ఒక పెద్దన్న లాంటి వాడు ఒకడు లేకుండా ఎవడికి కావాల్సిన గుంపు వాడు తయారు చేసుకోవచ్చు అనమాట. ఇందా మనం చెప్పుకున్న చిరంజీవి బాలకృష్ణ ఉదాహరణలో ఒకవేళ మీకు మీ గుంపులో మాట్లాడే వాళ్ళందరికీ బాలయ్య బాబు ఫ్యాన్సే ఉన్నారనుకోండి, మీరు ఒక కొత్త సోషల్ నెట్వర్క్ తయారు చేసుకొని దాంట్లో ఉండేవాళ్ళందరూ వాళ్ళు ట్వీట్ చేసిన ఆఖరిన జై బాలయ్య అని రాయాలని చెప్పి మీరు కనుక నిర్ణయిస్తే చచ్చినట్టు మీ గ్రూప్లో ఉండే వాళ్ళందరూ అలానే రాస్తూ ఉండాలి. ఒకవేళ అలా రాయకపోతే మీరు ట్వీట్ చేయలేరన్నమాట. అలాంటి రూల్స్ పెట్టుకోవచ్చు. అలానే ఇంకో గుంపు వాళ్ళు ఇంకో సోషల్ నెట్వర్క్ తయారు చేసి దాంట్లో మేము చిరంజీవి ఫ్యాన్స్ మాత్రమే పోస్ట్ చేయాలి, అలానే చిరంజీవి ఫ్యాన్స్ పోస్ట్ చేస్తున్నప్పుడల్లా ముందు బాసనో ఆఖరిన బాసనో రాయాలని చెప్పి ఒక నియమం పెట్టారనుకోండి, అది కూడా ఒక సపరేట్ గుంపు అవుతుంది. దీనికి 10 ట్విట్టర్లకి మధ్య తేడా ఏంటంటే ట్విట్టర్లో మీరు పోస్ట్ చేసిన విషయాల్ని ట్విట్టర్లో వాళ్ళు మాత్రమే చూడగలరు. కానీ ఈ మాస్టోడాన్ లాంటి ఇన్స్టెన్సుల్లో కనుక మీరు మీకు నచ్చినవి పోస్ట్ చేస్తే వేరే మాస్టోడాన్ గుంపుల్లో వాళ్ళు కూడా మీ దాన్ని మెసేజ్ల్ని చూడొచ్చు. అలానే మీరు ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవ్వచ్చు. ఇది ఎలా ఉంటుందంటే, మీ అకౌంట్ ట్విట్టర్లో ఉంది, మీ స్నేహితుడి అకౌంట్ ఫేస్బుక్లో ఉందనుకోండి. మీరు ట్విట్టర్లో పోస్ట్ చేసిన విషయాన్ని మీ ఫ్రెండ్ ఫేస్బుక్లో చూడగలుగుతాడా? కుదరదు కదా. అలానే మీ ఫ్రెండ్ ఫేస్బుక్లో తన ఫ్యామిలీ పిక్చర్లు అన్నీ పెడితే మీకు ట్విట్టర్లో కనిపిస్తుందా? కనిపించదు కదా. ఇలా రెండు కేంద్రీకృతమైన వ్యవస్థల మధ్య సమన్వయము అలాగే సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండదు. కాబట్టి ఈ మాస్టోడాన్ లాంటి ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్లు ఏం చేస్తున్నాయంటే యాక్టివిటీ పబ్ అనే ఒక ప్రోటోకాల్ ద్వారా ఎవరైనా అంటే ఈ యాక్టివిటీ పబ్ ఆధారిత సాఫ్ట్వేర్లు ఏవైతే ఉంటాయో వాళ్ళు రకరకాల నెట్వర్క్లో వాళ్ళు మీ నెట్వర్క్లో విషయాన్ని చూడొచ్చు. ఇదే కనుక ప్రస్తుతం ఉండే ట్విట్టర్ అలానే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటివి కనుక ఇలాంటి యాక్టివిటీ పబ్బుని కనుక వాటిని కనుక ఉపయోగించాయనుకోండి, ఇందా నేను చెప్పినట్టు ట్విట్టర్లో మీరు పోస్ట్ చేసిన విషయాన్ని ఫేస్బుక్లో మీ స్నేహితుడు చూడగలుగుతాడు. అలానే మీరు ట్విట్టర్లో పోస్ట్ చేసిన విషయాన్ని ఇన్స్టాగ్రామ్లో ఉండే మీ ఫ్రెండ్ ఫాలో అయ్యి మీరు ఏం పోస్ట్ చేస్తున్నారా అని చెప్పి చూసి లైక్ చేయొచ్చు. ఇలాంటి పోకడల్ని మాస్టోడాన్ మనకు కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల రెండు విషయాలు మనం ట్విట్టర్కి దీనికి తేడా గమనించవచ్చు. ఇందా మనం అనుకున్నట్టు ఈ పెద్దన్న లాంటి వాడు మనం ఏది మాట్లాడుతున్నామో, ఏది సరిగ్గా మాట్లాడుతున్నామో, ఏది అభ్యంతరకరంగా మాట్లాడుతున్నామో అనేది ఎలా నిర్ణయిస్తున్నాడో, ఈ మాస్టోడాన్ లాంటి వేదికల్లో ప్రతి గుంపు తమకి ఏది మంచో ఏది చెడో తామే నిర్ణయించుకోవచ్చు. దీనివల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఇందా మనం అనుకున్నట్టే ఈ గుంపులు ఫ్యాన్ల గుంపులాగా మారి మనం గనక ఏదో గుంపు తయారు చేసుకొని కొన్ని రూల్స్ పెట్టుకుంటాం. కానీ ఇందులో గనక వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మనం ఏం మాట్లాడుతున్నారో అని చూసినప్పుడు మనం ఎదుటివాడికి బాధ కలిగించే విషయాలు బోల్డ్ మాట్లాడుతూ ఉండొచ్చు. ఒకడు మనం నియంత్రించట్లేదు కాబట్టి ఎవడికి వాడు చిన్న గ్రూపులు కట్టుకొని వాళ్ళ గోల్లా వాళ్ళు ఉంటారు. దీనివల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ట్విట్టర్ లాంటి కేంద్రీకృతమైన వ్యవస్థలు వాటి మనుగడ కోసం అడ్వర్టైజ్మెంట్లు, అలాగే మీరు ఏ ఆర్డర్లో మెసేజ్ని చూడాలి, అసలు మీరు ఏ మెసేజ్లు చూడాలనేది కూడా ట్విట్టర్ నిర్ణయిస్తూ ఉంటుంది. దీన్నే ఈ అల్గారిథమిక్ ఫీడ్స్ అంటారనమాట. అంటే మీరు గనక మీరు చదివిన ట్వీట్ల కారణంగా ట్విట్టర్కి మీకు పలానా వ్యక్తి అంటే ఇష్టం అని చెప్పి దానికి తెలిసిందనుకోండి, లేక పలానా రకమైన విషయాల మీద మీరు ఎక్కువ మక్కువ చూపుతున్నారు అని తెలిస్తే మీకు అటువంటి విషయాలు మాత్రమే చూపెట్టడానికి అది ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు అనేవి ఈ ట్విట్టర్ అలానే ఫేస్బుక్ వీటన్నిటికీ అతి ముఖ్యమైన ఆదాయపు వనరు. మీరు ఏమి చూస్తారో అని చెప్పి ట్విట్టర్కి ముందుగానే తెలిస్తే మీకు ఎటువంటివి ఎదుటి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు మీకు చూపెట్టచ్చో అనే నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. అలాగే మీరు ఎటువంటివి చదువుతున్నారో ట్విట్టర్కి తెలిసిన దానివల్ల మీకు ఎటువంటివి చూపెట్టాలి, మీ అభిప్రాయాల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలనే విషయాన్ని కూడా ట్విట్టర్ నిర్ణయించవచ్చు. ఈ భయంతో మాస్టడాన్లో ఏం చేశారంటే ఎటువంటి అల్గారిథమిక్ విషయాలంటే ఒక ప్రోగ్రాము మీకు ఏం చూపెట్టాలో నిర్ణయించదన్నమాట. మీరు ఫాలో అవుతున్నవి సమయం ప్రకారం, అంటే ముందు వచ్చిన ట్వీటు ముందు, ఆ తర్వాత వచ్చిన ట్వీటు దాని కింద ఉంటాయి. అంటే మీరు ఎప్పుడు కూడా కొత్తవి మాత్రమే చూడాలి అనేది ఎంచుకోవచ్చు. లేకపోతే రివర్స్లో నేను ముందు పాత విషయాలు చూసి అటు నుంచి కిందకి వెళ్తాను అనే నిర్ణయం మీరు తీసుకోవచ్చు. అలానే యాడ్స్ అనేవి ఎప్పటికీ ఉండవు. ఎందుకంటే అదొక ఓపెన్ సోర్స్, దానివల్ల ఎవరు లాభం సంపాదించట్లేదు అనే ఉద్దేశంతో మీకు ఎటువంటి యాడ్స్ చూపెట్టరు. మీకు యాడ్స్ చూపెట్టట్లేదు కాబట్టి మీ నిర్ణయాల్ని ప్రభావితం చేయాల్సిన అవసరం, అలాగే మీరు ఏమి చూడాలో నిర్ణయించే హక్కు ఆ మాస్టడాన్ లాంటి ప్లాట్ఫామ్స్కి ఉండవు అనమాట. దీనివల్ల కాస్త నేను వేరే వాళ్ళ ఆదాయానికి వాడే ఒక ప్రోడక్ట్ లాగా మనం ఫీల్ అవ్వకుండా మనం ఎవరికి నచ్చిన విషయాలు మనం ఫాలో అవుతూ ఎవరికి నచ్చినవి వాళ్ళు రాసుకుంటూ కాస్త ఆనందాన్ని పొందొచ్చు. కాకపోతే లక్షలాది మంది ట్విట్టర్లో ఉన్నారు కాబట్టి మన మాటలు ఎక్కువ మందికి చేరతాయి ట్విట్టర్లో ఉంటాయి. ఈ మాస్టడాన్ లాంటివి ఏ గుంపు ఆ గుంపులో ఉంటుంది కాబట్టి ఏ గుంపు ఎప్పుడు మూసేస్తారో, అలానే ఏ గుంపు ఎలా మాట్లాడుతుందో మనం నిర్ణయించలేం. కాబట్టి ఒక పద్ధతి పాడు లేకుండా ఎలా పడితే అలా ఉంటుంది ఈ రకరకాల గుంపుల వ్యవస్థలో. ఏది మనకి మంచో మనం తెలుసుకుని ట్విట్టర్లో ఉండాలా లేకపోతే ఈ చిన్న చిన్న సమూహాల్లో ఉండాలా అనేది మనం నిర్ణయాలు తీసుకోవచ్చు.
ఇది మాస్టడాన్ గురించి క్లుప్తంగా 5 నిమిషాల్లో మనం తెలుసుకున్నది. ఇది విన్నాక ఎలాగైనా సరే నేను మాస్టడాన్లోకి వెళ్ళాలి అని చెప్పి అనుకుని ట్విట్టర్ అకౌంట్లు మూసేయకుండా ట్విట్టర్ని పాపం అలాగే ఉంచి కాసేపు మాస్టడాన్లోకి వెళ్ళి దాని గోల్ ఏంటో తెలుసుకోవడానికి mastodon.socialలో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని ఒక మీకు నచ్చిన వాళ్ళని ఫాలో అవడానికి ప్రయత్నించండి. మీకు దాని ఇంటర్ఫేస్ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నాకైతే అంత గొప్పగా నచ్చలేదు, ముందుగానే చెప్తున్నాను. ఇందాక మనం చెప్పుకున్న రకరకాల సమస్యలు కూడా నన్ను అంతగా మెప్పించలేకపోయాయి. అంటే నాకు నచ్చిన వాళ్ళని నేను ఫాలో అవుతాం అంతా బాగానే ఉంది, కానీ ఈ చిన్న చిన్న గుంపులుగా విడిపోవడం, అంటే ఒక పాలసీ లేదు కదా, అంటే ఒక కంటెంట్ మోడరేషన్ పాలసీ లేదు అని చెప్పి ఆనందపడేలోగే ప్రతి గుంపు తమ కంటెంట్ మోడరేషన్ పాలసీ తమకు నచ్చినట్టుగా ఉంచుకోవడం అనేది కూడా అంత ఆరోగ్యకరమైన విషయం ఏం కాదు అన్న ఉద్దేశం. ఎలాగంటే ఒక దేశంలో గనక ఒక నియమం ఉంటే అది నచ్చినా నచ్చకపోయినా అరే అందరికీ ఒకటే గోల అని చెప్పి ఆనందపడవచ్చు. అలా కాకుండా ఒక దేశంలో ప్రతి గుంపుకి ఒక రూల్ ఉందనుకోండి, ఎలా ఉంటుంది? మనం పెద్దగా ఆనందపడం కదా. ఇది కూడా అలాంటిదే అనుకోవాలన్నమాట. ఏదేమన్నా సరే మీకు అది నచ్చచ్చు, తప్పకుండా ప్రయత్నించండి. మీకు కనుక నచ్చితే ఎందుకు నచ్చిందో నాతో అది పంచుకోవడానికి ప్రయత్నించండి. మళ్ళీ వచ్చే శీర్షికలో ఇంకొక కొత్త విషయాన్ని మీ ముందుకు తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అప్పటిదాకా సెలవు, నమస్కారం.